É assim <laughs> ఈరోజు వికోటలో ఉదయం ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ సిబ్బంది వెహికల్ చేస్తుంటే వీకోట్లో బస్ బస్టాండ్ దగ్గర దొంగతనం చేసిన బండిని ముద్దాయి నడుపుకుంటూ వచ్చి పట్టుకొని రికార్డ్ వెహికల్ చేస్తే ఆ బండి రికార్డు సరిగా లేవు విచారిస్తే అతను వెహికల్ అని తెలిసింది అఫెండీ అతని విచారిస్తే అతను పది బండ్లు ఇక్కడ దాదాపు దొంగతనం చేశాన్ని కన్ఫ్యూస్ చేయడం జరిగింది అది కన్ఫెస్ట్ మేరకు అతను ఇంటి దగ్గరికి వెళ్తే ఇంటి దగ్గర నాలుగు బండ్లు రికవరీ చేస్తారు అలాగే అమ్మడానికి ప్రేమ్ కుమార్ అనే వ్యక్తికి ఆరు బండ్లు ఇస్తే అతను ప్రేమ్ కుమార్ దగ్గర ఇంటికి కూడా వెళ్ళి అక్కడ కూడా ఆరు బండ్లను సీజ్ చేయడం జరిగింది మొత్తం పది వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది అందులో వీగోటర్లోనే దొంగతన వెహికల్స్ ఉన్నాయి ఇంతకుముందు ఎఫ్ఐఆర్ ఉండి రికవరీ కాకుండా బండ్లు ఉన్నాయి మొత్తము ఇంకా నాలుగు బండ్లు కూడా దాని యొక్క డీటెయిల్స్ తీసుకొని పెట్టుకుంటాము ప్రైమరీగా దొంగతనం చేసేవాడు పేరు ఆ వ్యక్తి పేరు వసీము తర్వాత అరిశూ పేరు ప్రేమ్ కుమారు వీళ్ళపైన ఇంకా ఈరోజు ఆదర్యం జరిగింది అట్లాగే ముఖ్యంగా ఈ మధ్యలో మనము కమాండ్ కంట్రోల్ దాదాపు నలభై ఐదు సీసీ కెమెరాలతో కమాండ్ కంట్రోల్ పెట్టాము అన్ని కమాండ్ సీసీ కెమెరాలు కూడా ఎక్స్టెండ్ పనిచేస్తున్నాయి వీ కూడా నిఘా నీళ్ళలో ఉంటుంది ఎక్కడ రోడ్డు మీద ఏం జరిగినా ఎక్కడ వీధిలో ఏం జరిగినా దేవాలయాలు కావచ్చు మసీదు కావచ్చు చర్చుల కావచ్చు ఇంకా వేదిలో ఎక్కడైనా కావచ్చు ప్రతిదీ రికార్డ్ అవుతూ ఉంటుంది ప్రతి ఒక్కరి కథలకి మీద కూడా నిఘా ఉంటుంది కాబట్టి భద్రతకు భరోసాగా వచ్చేలాగా ఉంటుంది ఇంకా ఏదైనా చరిత్ర ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కూడా దానివల్ల సాల్వ్ అయ్యే అవకాశం ఉంది ఈరోజు పట్టుకోవడంలో మాకున్న సీసీనెస్ ఇది కావచ్చు తర్వాత మాకు సమాచారం రావడంలో ఈ సీసీటీవీల ప్రయోగం కూడా ఇందులో ఉంది థ్యాంక్ యూ ప్రజ కోసం వాళ్ళు అక్కడ సెటిల్ అయినారో లేదా తెలియదు కేర్ ఆఫ్ వీకోట ఉన్న అడ్రస్ ఉన్న ప్రతి ఒక్కరి మీద సపరేట్ నిఘా పెట్టడం జరుగుతుంది వాళ్ళ ఆధార్ కార్డు ఆధార్ మీద వాళ్ళు కేసు వాళ్ళ ఫాదర్స్ ఏమి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఏమి వాళ్ళు అసలు గాంజాకి అడిట్ అయినారా లేదా గాంజాకి అమ్మడానికి గుర్తుంటున్నారా అన్నిటి మీద నిఘా పెట్టేసి కరెక్ట్గా ఏమన్నా మూలాలు మన వైపు ఉంచే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు రీసెంట్గా కొద్దిగా ప్రైవేట్ పాఠశాల దగ్గర వెళ్ళడము కొంతమంది పిల్లలకి గంజా సప్లై చేయడము ఇది ఇవ్వడం వాళ్ళు గంజా మాదిరి కొట్టడము ఇలాంటివన్నీ జరుగుతాం సార్ మనం ఈ కొట్లనే కొద్దిగా ఎక్కువ కాలేజెస్ అది డెఫినెట్గా పోలీస్ దాని చాలా కఠినమైన చర్యలు తీసుకుంటుంది ఇప్పుడు మీ వీ క్వార్టర్లో అన్ని స్కూల్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాం అన్ని కాలేజీలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాం పబ్లిక్కు తర్వాత తల్లిదండ్రులకు అవేర్నెస్ ఇస్తున్నాం డిఎడక్షన్ సెంటర్స్ మీద అవగాహన ఇస్తున్నాం ఇంకా ఏదన్నా మన కళ్ళు కప్పి ఏదైనా ఎక్కడైనా జరుగుతూ ఉంటే సమాచారం ఇస్తే సమాచారం గోప్యంగా ఉంటాము అమ్మే వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాము అలవాటు పడిన స్టూడెంట్స్ను పైన కౌన్సిలింగ్ ఇచ్చి ఇది చేసుకుంటాము నాకు తెలిసి అంత విచ్చుడిగా లేనిపిస్తుంది బట్ మీ ఇచ్చిన సమాచారం ఏదైనా విలువ ఉంటే డెఫినెట్గా మా వైపు నుంచి స్టెన్ యాక్షన్ తీసుకోబడుతుంది ఏదైనా మీ సమాచారం గోప్యంగా గోప్యంగా ఉంచుతాము ఇచ్చిన వ్యక్తులకు ప్రత్యేకంగా కూడా ఇస్తాము థ్యాంక్ యూ